దేవునికి మహిమ కలుగునుగాక అంటున్నాడు ఆయన 7వ వచనంలో, నా జనులారా నేను మాట్లాడబోచున్నాను ఆలకించుడి, ఇశ్రాయేలు ఆలకింపుము, నేను దేవుడను నీ దేవుడనని నేను నీ మీద సాక్ష్యం పలికేదనని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఆయన మాట్లాడబోతున్నాడని, ఆయన మౌనంగా ఉండడు, ఆయన మాట్లాడబోతున్నాడని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఒకటి దేవుడు సీయోనును ప్రకాశిస్తున్నాడు. రెండోది ఆయన మన కోసం మాట్లాడటానికి ఏం చేస్తున్నాడు భూమి మీదకి కానీ. ప్రియులారా, అదే రీతిగా ఆయన మౌనంగా ఉండడంట, ఆయన మాట్లాడబోతున్నాడంట. ఈ దేవుడు ఏమని మాట్లాడబోతున్నాడు? నాలుగు విషయం గమనిస్తే, నేను దేవుడను నీ దేవుడనని మాట్లాడుతున్నాడంట. నేను రెండవది ఏమని మాట్లాడు, నేను నీ దేవుడనని మాట్లాడుతున్నాను. నేను దేవుడను నీ దేవుడను అంటే వీళ్ళు మర్చిపోతున్నారేమోనని మాట్లాడేవారు ఎవరని తెలుసుకుంటాను. ప్రియులారా, నేను నీ దేవుడునని మాట్లాడుతున్నాను. ఏమని మాట్లాడుతున్నాడు? రెండవదంట, నేను నీ మీద సాక్ష్యం పలుకుతాను, నీ గురించి సాక్ష్యం ఇస్తాను, అవి చెడ్డవైనా మంచివైనా, నువ్వు ఎలా జీవిస్తున్నా నీ మీద నేను సాక్ష్యం ఇస్తానని మాట్లాడుతున్నాడు. ప్రభువారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన తండ్రి యందు నేను, నా యందు తండ్రి ఉన్నాము, నేను ఇచ్చే సాక్ష్యము సత్యమని మాట్లాడాడు. కాబట్టి అలానే నేను నీ మీద సాక్ష్యం పలుకుతానని మాట్లాడుతున్నాడు. మూడో విషయం ఏంటంటే, నీ బలుల విషయమై నేను నిన్ను గద్దించట్లేదని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, నువ్వు బలులు, నీ బలులు దహన బలులు కానీ, నువ్వు అర్పించే పొట్టేళ్లను కానీ, నీవు అర్పించే ఏ బలి అయినా ఆ బలుల గురించి నిన్ను నేను గద్దించట్లేదని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఏమంటున్నాడు? నీ బలుల విషయమై నేను నిన్ను గద్దించట్లేదు, నీ దహనుల విషయం నా ఎదుట కనబడుచున్నవి అని మాట్లాడుతున్నాడు. నీ ఇంటి నుండి కోడినైనా మందలను పొట్టేళ్ళని నేను తీసుకున్నానని మాట్లాడు. అడవి మృగములన్నీ 1000 కొండల మీద పశువులు నావే కదా, కొండలోని పక్షులన్నిటిని నేను ఎరుగుదును కదా, పొలంలోని పశువులు నా వశమై ఉన్నాయి కదా, లోకము దాని సంపూర్ణత నాదే కదా అని మాట్లాడుతున్నాడు. నావే, నీవు నీ బలుల విషయం నేను గద్దించట్లేదని మాట్లాడు, నేను కోరట్లేదని కూడా మాట్లాడు. నేను బలులను కోరువాడను కాదు, ఆ విరిగి నలిగి మనసుని నాకు ఇష్టమైన బలి అని మాట్లాడుతున్నాడు. ప్రియమైన వాళ్ళ, కాబట్టి ఆయన అంటున్నాడు కదా, నేను నిన్ను గద్దించట్లేదు. ఇంకోటి, నేను నీ బలులను నేను ఏమంటున్నాడు, నేను తీసుకొనని మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, లోకము సంపూర్ణత నాదేనని మాట్లాడుతున్నాడు. ప్రియుల, అవును ప్రియుల, లోకము దాని సంపూర్ణతయు నాదేనని మాట్లాడుతున్నాడు. 24వ కీర్తనలో కూడా ఆయన మాట్లాడుతూ, భూమియు దాని సంపూర్ణత, లోకము దాని నివాసులు నావారే కదా అని మాట్లాడుతున్నాడు. ప్రియమైన కీర్తనల గ్రంథంలో 24వ వచనంలో కూడా, 24వ అధ్యాయంలో, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులు యెహోవాయే అంటాడు. ఆయన భూమి మీద దాన్ని పునాది వేసెను, సముద్రములు ఆయన సముద్రం మీద దానికి పునాది వేసెను, ప్రవాహజలంలో దాన్ని స్థిరపరచును అని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, 8వ కీర్తనలు అంటాడు, ఆయన ఆకాశములు ఆయన మహిమను వివరించున్నవి. అంతరిక్షము ఆయన చేతి పని, ఆకాశం యెహోవా మా ప్రభు ఆకాశములో నీ మహిమను కనపరచువాడా, భూమి అంతటి నీ నామం ఎంత ప్రభావం కలది అని మాట్లాడుతున్నాడు ప్రియులారా. కాబట్టి ఆ రీతిగా ప్రియమైన వాళ్ళారా, 19వ కీర్తన 1-2 వచనాల్లో కూడా ఆయన ఏమని మాట్లాడుతున్నాడు? ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచున్నదని మాట్లాడు. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేకపోయిన మాట లేకపోయిన వాటి స్వరము వినబడదు. వాటి కొలనులు భూమి ఎంతంతటి వ్యాపించి ఉన్నది. లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలు వెళ్ళుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారం వేసెను, అతడు తన అంతఃపురం నుండి బయలుదేరి పెండ్లి కుమారుని వలె ఉన్నాడని మాట్లాడుతున్నాడు. ప్రియమైన వారులారా, కాబట్టి ఆయన అంటున్నాడు, సమస్తం నాదే కదా, వెండి బంగారం నావే, భూమి దాని సంపూర్ణత నావే కదా, లోక నివాసులు నావారే కదా, నువ్వు నాకేం అర్పిస్తావని మాట్లాడు. నేను ఆకలి కొనినా, ఏమంటున్నాడంటే నేను ఆకలి కొనినా నీతో చెప్పను అంటున్నాడు పిల్లలు. అంత దేవుడు అంటే మనం అర్పించే బలుల యొక్క తేడా వల్ల, మనలో సరైన స్థితి లేనందువలన ప్రియులారా, అంటే మనము ఆయన దేవుడని గ్రహించలేకపోతున్నాం, ఆయన గొప్ప దేవుడని గ్రహించలేకపోతున్నాం, ఆయన ప్రకాశిస్తున్నటువంటి గొప్ప దేవుడని గ్రహించలేకపోతున్నాం. ఆయన ముందు అగ్ని మండుతున్నది, ప్రచండ వాయు ఆయన ఎదుటి విస్తరుచున్నదని మనం ఎరగలేకపోతున్నాం. ఆయన మనకు న్యాయకర్తని గ్రహించలేకపోతున్నాం. అయితే ప్రియమైన వాళ్ళ, అలాగ మనం బలులు అర్పిస్తున్నాం, అవి సరైన రీతిగా అర్పించట్లేదని మనం గ్రహించలేకపోతున్నాం. ఒకవేళ అర్పించినా ప్రియమైన వాళ్ళ అంటున్నాడు, మరలా మరలా పాపం చేస్తూ అర్పిస్తూ ఉన్నాం కాబట్టి వాటిని ఆయన ఏంది ఇష్టం లేకుండా పోయింది. నీ బలులను నేను కోరట్లేదు అంటున్నాడు. ప్రియులారా, నీకు వందనాలు, స్తోత్రమయ్యా. ఏమంటున్నాడు? నేను బలుల విషయం నేను గద్దించట్లేదు, నేను వాటిని తీసుకొనట్లేదు అని మాట్లాడుతున్నాడు. అయితే సమస్తం నాదే అని మాట్లాడుతున్నాడు. నేను ఆకలి కొనినా నీతో నేను చెప్పను అంటున్నాడు. వృషభముల మాంసం నేను తినేదనా, నా వృషభముల మాంసం నేను తిందునా, పొట్టేల రక్తం నేను త్రాగుదానని మాట్లాడుతున్నా. అయితే ప్రజలను ఏం చేయమంటున్నాడంటే ప్రియమైన వాళ్ళారా, దేవునికి స్తుతియాగము చేయమంటున్నాడు. ఏం చేయమంటున్నాడు? దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట, ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, వీటన్నిటికంటే విలువైనది దేవునికి స్తుతియాగము చేయము. రెండవది అంటున్నాడు, నీ మొక్కుబడులను ఈ మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుమని మాట్లాడుతున్నాడు ప్రియులరా. అయితే ప్రియమైన వాళ్ళరా, బలులు అర్పించడం కంటే సమీపించి ఆలకించడం, మాట వినటం శ్రేష్టం అన్నాడు ప్రియమైన వాళ్ళారా. కాబట్టి తిరుగుబాటు చేయటం సోది చెప్తూ సమానం అన్నాడు.
మూగ విగ్రహములు పూజించే వాటితో సమానం అన్నాడు, తిరుగుబాటు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం అంటుంది ఈ రోజున ప్రియమైన వాళ్ళారా కదా, ఆయన ఏమంటున్నాడు? నేను నిన్ను ఆకలిగొన్నా నీతో నేను చెప్పను అని మాట్లాడుతున్నాను. నువ్వు ఇచ్చిన బలులు కూడా నేను స్వీకరించను, తీసుకోను, నీ పొట్టేలను కదా ఏమంటున్నాడు. కాబట్టి నీ మీద సాక్ష్యం పలుకుతానని మాట్లాడుతున్నాను. ప్రియమైన నీ బలులు నా ఎదుట కనబడుతూనే ఉన్నాయని మాట్లాడుతున్నాను. ప్రియమైన వాళ్ళారా, కాబట్టి 1000 కొండల మీద పశువులన్నీ నావే కదా, నువ్వు నాకేమి ఇస్తావని మాట్లాడు. నువ్వు ఇచ్చినవి కాబట్టి నాకు దేవునికి స్తుతియాగము చేయము, దేవునికి స్తుతియాగము చేయము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించమని ఆయన మాట్లాడుతున్నాడు. ఒకటి స్తుతియాగం చేయమన్నాడు, మొక్కుబడులు చెల్లించమన్నాడు. మూడోది అంటున్నాడు, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టమంటున్నాడు. సమస్యలు వచ్చినప్పుడు దేవుని ఆయనకు మొరపెట్టే బిడ్డలుగా మనం ఉండాలని కోరుకుంటున్నాడు. ఆ తర్వాత నేను నిన్ను విడిపించేదను, నీవు నన్ను మహిమపరచదు అని మాట్లాడు. ఎప్పుడైతే ప్రియమైన వాళ్ళ దేవుడు కోరుతున్నాడు. ప్రియమైన 23వ వచనంలో కూడా స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచున్నాడు అని మాట్లాడేవాడు. దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గమును సిద్ధపరచుకొనునని మాట్లాడుతున్నాడు. ప్రియమైన స్తుతియాగము దేవునికి ఇష్టమైన మన యాగమని ప్రభు. ఒకటి ప్రియమైన వాళ్ళ, ఒకటి యాగాలలో 50 కీర్తన 14 వచనంలో స్తుతియాగము దేవునికి ఇష్టము. ఒకటి స్తుతియాగం అంట. రెండవది ప్రియులరా, రోమపత్రికలలో రోమపత్రిక 12వ అధ్యాయం 1 వచనంలో ఆయన మాట్లాడుతున్నాడు. సజీవ యాగము, స్తుతియాగము, రెండు సజీవ యాగం. సజీవ యాగముగా మీ దేహములను సమర్పించుకోను అంటున్నాడు ప్రియుల. మూడవ చూస్తే ప్రియుల, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:17లో ఆయన మాట్లాడుతుంటున్నాడు, విశ్వాస యాగం అని మాట్లాడు. దేవునికి మహిమ కల 2 ఫిలిప్పీ 2:17 ప్రకారం. మూడోది మనం గమనిస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 15 వచనంలో ఆయన ఇలాగ అంటున్నాడు ప్రియులరా, గమనించండి, ఇష్టమైన యాగం ఉందంట, ఇష్టమైన యాగం అని మాట్లాడుతున్నాడు. ఐదోది మనం గమనిస్తే ఫిలిప్పీ 4:18లో ప్రియమైన వాళ్ళు ఒకసారి చూద్దాము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం ఫిలిప్పీ 4:18లో ఆయన ఇలా మాట్లాడుతున్నాడు. ప్రియమైన అవి మనోహరమనియు సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమైన యాగములునై ఉన్నవి. ఏంటంటే అవి నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపించిన వస్తువులు ఎఫోద్రితుల పుచ్చుకొని ఏమీ తక్కువ లేకున్నాను. అవి మనోహరమైన సువాసన, దేవునికి ప్రీతికరమైన ఇష్టమైన యాగమునై ఉన్నవి అని మాట్లాడుతుంది. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున ఆ క్రీస్తు యేసును మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. మన తండ్రి దేవునికి యుగయుగములకు మహిమ కలుగును గాక మాట్లాడుతున్న కీర్తన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ప్రియమైన వారు. కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 15 వచనం ఆయన ఇలాగ మాట్లాడుతుంది. కాబట్టి ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము. స్తుతియాగము దేవునికి ఇష్టం ప్రియుల. ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలములు అర్పించుదుము. ఉపకారమును ధర్మము చేయ మర్చిపోకుడి. అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి ప్రియులారా. స్తుతియాగము దేవునికి చాలా ప్రీతికరమైనదని, ఇష్టమైనదని దేవుని లేఖనాలలో మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఏమంటున్నాడు? దేవునికి స్తుతియాగము చేయుము. రెండోది మొక్కుబళ్ళు చెల్లించు. మనం మొక్కుకున్నటువంటి మొక్కుబళ్ళు చెల్లించే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మొక్కుకుంటున్నాము కానీ వాటిని మర్చిపోతున్నాం. కాబట్టి అలా మర్చిపోకుండా దేవునికి మొక్కుబడి చేసుకున్న ప్రతి మొక్కుబడి మనం చెల్లించాలని ప్రభు మాట్లాడుతున్నాడు ప్రియులారా. మొక్కుబడులు మాట్లాడుతున్నాడు. మరి సామెతల గ్రంథంలో ఒక మాట అంటాడు ప్రియులారా, ఒకసారి చూద్దాం. భక్తుడైన పౌలు సొలొమోను గారు సంఘానికి రాస్తూ ఒక మాట అంటున్నాడు. 5వ అధ్యాయంలో ఒక మాట అంటున్నాడు, చూద్దాం. నీవు 5వ అధ్యాయం 4 వచ్చి, నీవు దేవునికి మొక్కుబడి చేసుకుని యెడల దాన్ని చెల్లించుటకు ఆలస్యము చేయకు. బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టము లేదు. నీవు మొక్కుకొని దాన్ని చెల్లించుము. నీవు మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మొక్కుకొనుకుండుటయే మేలు. నీ దేహమునకు శిక్షకు లోబరుచున్నంత పని నీ నోటి వల్ల జరగనీయకుము. అది పొరపాటు చేత జరిగిన దూత ఎదుట చెప్పకుము. నీ మాటల వల్ల దేవునికి కోపం పుట్టించి నీవేళ ఆ కష్టమును వ్యర్థపరుచుకునేదవు అని మాట్లాడుతున్నావు. కాబట్టి మొక్కుబడి మనం చెల్లించాలని పరిశుద్ధ ఆత్మదేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. 66 కీర్తన 14 వచనం కూడా ఒకసారి చూద్దాం. 66 కీర్తన 14 వచనం. 66 కీర్తన 14 వచనం. నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులను, నా నోరు వచించిన మొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. పొట్టేళ్లను, ధూపమును, క్రొవ్విన గొర్రెలను నీ తీసుకొని నీకు దహన బలులు అర్పించింది, ఎద్దులను మేకపోతులను అర్పించెదనని మాటలు.